హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో గుల్లగా టేస్టీగా కరకరలాడే జంతికలు పాతకాలం పద్ధతిలో మన పెద్దవాళ్ళు ఎలా చేసుకునేవారో అలాగే సింపుల్గా, చాలా సింపుల్ మెథడ్ ఉంటుంది. కొత్తగా చేసేవారు కూడా ఈజీగా చేయగలిగే మెథడ్లో ఉంటుందన్నమాట. ఈ మెథడ్కి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ముందే మనం ఏం ప్రిపేర్ చేసుకోకర్లేదు, పిండి ఉంటే సరిపోతుంది. మరి సూపర్ టేస్టీ గుల్లగా ఉండే జంతికల్ని ఎలా వండాలో చూద్దామా. ముందుగా దీనికోసం ఇంట్లో తయారు చేసుకున్న పిండి అయినా పర్వాలేదు, ప్యాకెట్ పిండి అయినా పర్వాలేదు, మెత్తగా ఉండే పిండి తీసుకుని ఒక నాలుగు గ్లాసుల వరకు జల్లించుకోవాలి. ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల పిండి తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ శనగపిండి అయితే సరిపోతుంది. లేదా ఇంకా కొంచెం బాగా ఎక్కువ గుల్లగా ఉండాలంటే కనుక ఇంకొక పావు గ్లాస్ అయినా వేసుకోవచ్చు. ఇది పిండి అంతా జల్లించుకున్నాక ఒక టీ స్పూన్ వరకు కారం, one and half tea spoon ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వాముని ఇలా నలిపి వేసుకుంటే కనుక ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది, బాగా దిగుతుంది అన్నమాట. టేస్టీగా ఉంటుంది, తినేటప్పుడు గ్యాస్ కూడా లేకుండా ఉంటుందన్నమాట ఎన్ని తిన్నా కూడా. దీనిలో ఇప్పుడు మీరు నూనె అయినా వేసుకోవచ్చు వేడి చేసింది, లేదా బటర్ వేసుకుంటే కనుక బాగా గుల్లగా వస్తాయి. ఒక డెబ్బై గ్రాముల వరకు బటర్ వేసుకుంటే కనుక, వంద గ్రాములు అయినా వేసుకోవచ్చు. వంద గ్రాములు వేసుకుంటే కనుక ఈ క్వాంటిటీకి బాగా గుల్లగా వస్తాయన్నమాట. లేదా ఇంట్లో వెన్న ఉంటుంది కదా, వెన్న అయినా వేసుకోవచ్చు. ఒకసారి బాగా మొత్తం పిండికి పట్టించేసి ఇప్పుడు దీనిలో గోరువెచ్చటి వాటర్ వేసుకోవాలి. బాగా మరిగి మరిగి వాటర్ అక్కర్లేదు, కొంచెం గోరువెచ్చటి వాటర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. వాటర్ ఒకసారి పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ, మరీ లూజ్ అయిపోయిందంటే కనుక ఆయిల్ పీల్ చేసుకుంటుంది, అసలు టేస్టీగా ఉండవు. మరీ గట్టిగాను కాకుండా చూడండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువసేపు ఇంకా నానబెట్టే పనే ఉండదు, వెంటనే వేసేసుకోవచ్చు. ఈ లోపు మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుంటే కనుక హీట్ అవుతూ ఉంటుంది. తర్వాత మురుకులు గొట్టం తీసుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడే మనకు పిండి అంటుకోకుండా సాఫ్ట్గా వస్తాయన్నమాట. మురుకు మురుకులు గొట్టంలో పిండి వేసేసుకుని ఒక క్లాత్, కాటన్ క్లాత్ తడిపి వేసుకుని దానిపైన మనం ఇలా మురుకులు జంతికల కింద వేసేసుకుంటే కనుక మనకి ఈజీగా వెంటనే తీసుకుని వేసేసుకోవచ్చు, చేతులు కాలకుండా ఉంటాయన్నమాట. లేదా ఇలా అప్పకుంటుంది కదా మనం జంతికలు తీసుకునేది, దాన్ని తిరగేసి ఈ విధంగా అయినా వేసుకోవచ్చు కొత్తగా వేసేవారు. చూడండి, కలర్ వచ్చిన వెంటనే తీసేసుకోవాలి. మనకి ఆయిల్ నొరగ తగ్గిందంటే కనుక వేగిపోయినట్టు, మరి ఇంకా ఎర్రగా రావాలని చేస్తే కనుక మన ఆయిల్లోంచి తీసేసరికి బాగా ఎర్రగా వచ్చేస్తాయి. మనకి లైట్గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఆయిల్ నొరగ తగ్గితే మనకి వేగిపోయినట్టే. ఇప్పుడు ఆయిల్లోంచి అన్నిటిని ఇట్లా జాలిగట్లోకి వేసేసుకుని ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకుంటే కనుక ఆయిల్ ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కనుక దిగిపోతుంది ఈ విధంగా. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసే జంతికలు చూసారు కదా. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి.